నమస్తే, welcome back to Sri food travelling channel. ప్రస్తుతానికి మనము సిద్దిపేట డిస్టిక్లో ఉన్నాము, వరదరాజ్పూర్ గ్రామంలో ఉన్నాము. సో మర్కూక్ మండల్ ఇది. సో ప్రస్తుతానికి ఈరోజు వరదరాజ స్వామి యొక్క రథోత్సవం చాలా ఘనంగా జరగబోతుంది. ఇప్పుడు నా ముందర అదే ఉంది, చూపిస్తాను చూడండి. సో రథం కనబడుతుంది కదా, మొత్తం భక్తులు కూడా చాలా మంది వచ్చారు. పొద్దున్న పొద్దున్నే తొమ్మిది అవుతుంది టైం ఇప్పుడు. మార్నింగ్ మార్నింగ్ చూడండి చాలా మంది వచ్చేసారు. సో ఇప్పుడు రథోత్సవం జరగబోతుంది. ఈసారి మిస్ అయిన వాళ్ళు నెక్స్ట్ టైం రండి, చాలా బాగుంటుంది. రథోత్సవం కానివ్వండి, కళ్యాణ మహోత్సవం అయినా టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి విజిట్ చేయండి. నేను లొకేషన్ ఇక్కడ డిస్క్రిప్షన్లో పెడతాను, ఓకేనా? సో మన వీడియో స్టార్ట్ చేసేద్దాం ఇక. సో ప్రస్తుతం మనం చూసుకుంటే ఎంట్రన్స్లో ఉన్నాము. ఆల్రెడీ రథం కూడా అంతా రెడీ చేసేసినారు. కాసేపట్లో రథోత్సవం సాగబోతుంది. సో ప్రజలందరూ స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఎందుకంటే రథోత్సవంలో ఆల్రెడీ వరదరాజ స్వామిని తీసుకెళ్ళి ఉంచారు. సో ఆ స్వామి యొక్క దర్శనాని కోసమని ఈ క్యూ లైన్ అంతా ఉంది, ఓకేనా? ఇక్కడ ముందట మన హనుమాన్ మాల వేసుకుంటారు కదా, ఆంజనేయ స్వామి మాల వేసుకున్న వాళ్ళందరూ చాలా బాగా డ్యాన్సులు భక్తితోనే మంచిగా భజనల కార్యక్రమాలు చేపట్టారు. అది కూడా నేను చూపిస్తాను మీకు, చూడండి. చాలా బాగా చేస్తున్నారు వాళ్ళు కూడా. సో మొత్తం చుట్టుపక్కల గ్రామాల నుంచి భక్తులందరూ ఇక్కడ విచ్చేస్తున్నారు చూడండి. అంటే హనుమాన్ భక్తులు అందరు ఇక్కడ భజన చేస్తున్నారు చూడండి. సో మొత్తం ఊరంతా కోలాహలంగా ఉంది. ఈ ఒక్క ఊరే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి ముప్పై గ్రామాలు మొత్తం ఈ రథోత్సవంలో పాల్గొంటారు చూడండి. ఇంకాసేపు అయితే చాలా కన్నుల విందుగా ఉంటుంది చూడండి.
ఓగ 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 ఉయ్యాల నా ఉయ్యాల కొండగట్టు అంజన్న ఊగ ఉయ్యాల నా స్వామి ఉయ్యాల కొండగట్టు అంజన్న ఊగ ఉయ్యాల నా స్వామి ఉయ్యాల.
సో చూడండి ఫ్రెండ్స్, హనుమాన్ భక్తులు జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేసుకుంటూ రథం దగ్గరికి వెళ్ళిపోతున్నారు. ఇంకా రథోత్సవం స్టార్ట్ అవబోతుంది కాసేపట్లో చూడండి. సో టెంపుల్ ఎంట్రన్స్ చూసుకున్నాం కదా మొన్న, ఈరోజు చూడండి ఎంత బాగుంది కదా. భక్తులు చూడండి పైన కూడా ఎక్కేసి సో ఒక్కొక్కరిగా వచ్చేస్తున్నారు. ఇంకా ఫ్రెండ్స్ చూడండి, పైనుంచి చూపిస్తున్నా మీకు కాషాయంగా మారిపోయినటువంటి దేవాలయం చూడండి, ఎంత మంది భక్తులు వచ్చారో. సో ఈ చూసిరు కదా, జై శ్రీరామ్ అనే నినాదాలతో మారుమోగుతుంది ఈ యొక్క ప్రదేశము. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. చూడండి ప్రస్తుతానికి చాలా కోలాహలంగా ఉంది. హనుమాన్ భక్తులు అందరూ ఇక్కడ వచ్చేసారు, మంచిగా భజన కూడా చేస్తున్నారు, కనబడుతుంది కదా. సో పక్కన చూసుకుంటే మనకు రథోత్సవానికి కార్యక్రమానికి సిద్ధం అయిపోయింది. కాసేపట్లో రథోత్సవం స్టార్ట్ అవబోతుంది. సో హనుమాన్ భక్తులు అందరు చూడండి చాలా.
జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేసుకుంటా ఆనంద ఆనందంగా ఉత్సాహంగా కేరింతలతో ఫుల్ జోషి మీద ఉన్నారు. సో ఎవ్రీ ఇయర్ ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఈ ఇయర్ మిస్ అయిన వాళ్ళు ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ రండి, ఓకేనా? సో చూడండి ఎంత బాగుందో.
గజ్జల మోత ఈ గంటల మోత, కాణిపాక గణపయ్య గజ్జల మోత ఈ గంటల మోత, ఆ గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత, ఆ గల్లు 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 గజ్జల మోత ఈ గంటల మోత.
ఫ్రెండ్స్ చూసారు కదా భజన ఎంత బాగా చేసారు చూసారు కదా. భజన ఇప్పుడు స్టార్ట్ అయిపోతుంది. స్వామివారి రథోత్సవ కార్యక్రమం స్టార్ట్ అయిపోతుంది. ఇంకా తీసేస్తున్నారు భక్తుల యొక్క సందర్శనం కోసం పెట్టినుండే. సో ఇప్పుడు అయిపోయింది, ఇంకా దర్శించుకోవడం అయిపోయింది. ఇంకా కొద్దిసేపట్లో స్టార్ట్ అయిపోతుంది చూడండి. ఇంకా ఫ్రెండ్స్ స్టార్ట్ అయిపోయింది చూడండి, రథోత్సవ కార్యక్రమం స్టార్ట్ అయిపోయింది. భక్తులందరూ ఇంకా రథం బాగేస్తున్నారు. సో చూడండి రథం బాగేస్తున్నారు, బయలుదేరిపోయినాం. ఇంకా ఫ్రెండ్స్ స్టార్ట్ అయిపోయింది రథోత్సవ కార్యక్రమము, చూపిస్తా చూడండి. ఆల్రెడీ ముందరకు వచ్చేసినాము, మనం ఉన్న ప్లేస్ నుంచి దేవుని ఎంట్రన్స్ నుంచి ముందరకు వచ్చేసినాము. చూడండి రథోత్సవం స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఇక్కడ నుంచి మళ్ళీ అక్కడ వెళ్ళిపోతాము. మనం ఏదైతే గరుడ సేవ సంబంధించినటువంటి అభయాంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళాం కదా, అక్కడికే మళ్ళీ రథోత్సవ కార్యక్రమం తీసి ప్రారంభిస్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ టెంపుల్ దగ్గరకు వచ్చేస్తారు. టెంపుల్ దగ్గరకు వచ్చిన తర్వాత మళ్ళీ పూజ నిర్వహిస్తారు వరదరాజ స్వామికి. సో సో చూడండి భక్తుల కోలాహలంలో స్వామివారి రథోత్సవ కార్యక్రమం ప్రారంభం అయిపోయింది. వచ్చేసినాము ఆల్రెడీ. చూడండి ఫుల్గా వచ్చేస్తున్నారు భక్తులు మాత్రము. సో ఫ్రెండ్స్ చూడండి రథోత్సవ కార్యక్రమం. ఫ్రెండ్స్ చూడండి వరదరాజ స్వామి యొక్క రథం చూడండి, బిల్డింగ్ పై నుంచి చూపిస్తున్నా, చాలా బాగుంది కదా చూడండి. సో చూడండి ఫుల్గా ఉన్నారు కదా చాలా మంది. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం అభయాంజనేయ స్వామి టెంపుల్ దగ్గరికి వచ్చేసాము, దగ్గరలో ఉన్నాము. ఇంకా కాసేపట్లో అభయాంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళిపోతాము. చూడండి ఫ్రెండ్స్, చూడండి మనం అభయాంజనేయ స్వామి టెంపుల్ దగ్గరికి వచ్చేసాము ఇక్కడ. సో చూడండి మనకు లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే అభయాంజనేయ స్వామి టెంపుల్ ఉంది కదా, ఈ టెంపుల్ ఎదురుగా వచ్చేసి ఇక్కడ నుంచి మళ్ళీ తిరిగి టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోతాం. ఇంకా మన వరద వరదరాజు స్వామి యొక్క టెంపుల్ ఉంది కదా విలేజ్, అక్కడ వెళ్ళిపోతాం. ఇంకా చూడండి
జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి,
జై శ్రీరామ్, జై బోలో హనుమాన్ కే,
రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్ కే, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సభల.
ఫ్రెండ్స్, చూడండి వచ్చేసినాం. ఇంకా అభయాంజనేయ స్వామి టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. సో ఇక్కడ నుంచి మళ్ళీ టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోతాము. వరద రాజు స్వామి యొక్క టెంపుల్ ఉంది కదా, విలేజ్ లో ఉంది కదా, విలేజ్ టెంపుల్కి వెళ్ళిపోతాం మళ్ళీ. ఇంకా చూడండి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇంకా ఇక్కడ టెంపుల్ దగ్గరకు వచ్చేసినాము, అభయాంజనేయ స్వామి టెంపుల్కి. రైట్ సైడ్లో చూస్తున్నాం కదా అదే టెంపుల్. మనం ఇంతకుముందు గరుడ సేవ కూడా చూసినాం కదా, బండ్లు బోనాలు అభయాంజనేయ స్వామి టెంపుల్ టెంపుల్ దగ్గరకు వచ్చేసి మళ్ళీ వరదరాజ స్వామి టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయినాం కదా. అదే విధిగా సేమ్ ఇక్కడ రథోత్సవం కూడా అట్లనే జరుగుతుంది. రథోత్సవం ఇక్కడ నుంచి రథం మళ్ళీ హారతి తీసుకుంటారు, స్వామివారికి హారతి ఇస్తారు ఇక్కడ వరదరాజ స్వామికి. హారతి ఇచ్చిన తర్వాత మళ్ళీ యథావిధిగా వరదరాజ స్వామి టెంపుల్ ఉంది కదా విలేజ్లో, విలేజ్లోకి తీసుకెళ్ళిపోయి మళ్ళీ అక్కడ కాస్త హారతి ఇచ్చేసి ఆ తర్వాత మళ్ళీ స్వామివారిని యథావిధిగా అక్కడ ప్రతిష్ఠింపజేస్తారు. ఇంకా
వరదరాజ స్వామి గోవిందా, వరద జై శ్రీరామ్.
గోవిందా జై శ్రీరామ్, జై శ్రీరామ్. సో ప్రస్తుతానికి మనము టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోతున్నాము, వరదరాజ స్వామి టెంపుల్ దగ్గరికి. ఇక్కడ ఆల్రెడీ అభయాంజనేయ స్వామి దర్శనం చేసుకున్నాం కదా. రథం ఇక్కడ నుంచి మళ్ళీ టెంపుల్ దగ్గరికి వెళ్ళి టెంపుల్ దగ్గర హారతి తగిన పూజలు చేస్తారు. ఆ పూజల తర్వాత స్వామివారిని యథావిధిగా అక్కడే ప్రతిష్ఠింపజేస్తారు. సో దీనితో రథోత్సవం పూర్తి అయిపోయినట్లు అవుతుంది. ఇంకా సో టెంపుల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కలిసి కలుద్దాం. ప్రస్తుతానికి వరదరాజపూర్ సర్పంచ్తో ఉన్నాము, అన్నని అడిగి తెలుసుకున్నాము అసలు ఈ వ్రతం నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది. అన్న నెక్స్ట్ ఏమవుతుంది? ఇప్పుడు మనం అభయాంజనేయ స్వామి టెంపుల్ దగ్గరికి వెళ్ళినాం కదా, సో టెంపుల్ దగ్గరికి వస్తున్నాము. టెంపుల్కి వచ్చిన తర్వాత ఏ కార్యక్రమం జరుగుతాయి ఇంకా?
రథం అనేది ఫస్ట్ వరదరాజ స్వామి టెంపుల్ నుంచి వీరాంజనేయ స్వామి టెంపుల్ వరకు వెళ్తుంది.
ఓకే
రిటర్న్ అయిన తర్వాత హెచ్చరికలు ఉంటాయి. హెచ్చరికలు అంటే మనం పెళ్ళైన తర్వాత భార్యాభర్తలు డోర్ల దగ్గర ఎట్లయితే ఓనియమో సేమ్ వరదరాజ స్వామిని కూడా అలా డోర్ కాడ ఆపేస్తుంటారు.
ఓకే
అలా హెచ్చరికలు చాలా చాలా అంటే చాలా ముచ్చటగా ఉంటాయి. ఆ పాట అనేది కూడా చాలా బాగుంటుంది. అది తిలకిస్తందుకు చాలా మంది భక్తులు హెచ్చరిక కోసమే వెయిట్ చేస్తూ ఉంటారు.
ఓకే.
Thank you.
So ఈ తర్వాత ఇంకేమైనా కార్యక్రమాలు ఉన్నాయా?
ఈసారి ముగింపు ఉంటుంది. ఇక
ముగింప ఇప్పుడు రేపు ఎల్లుండి ఎలాంటి కార్యక్రమాలు ఉన్నాయి ఇంకా?
చిన్న చిన్న మామూలు కార్యక్రమాలు ఉంటాయి, అంత పెద్దగా ఏముండదు. దీంతోటే పెద్దది రథంతోటే ఎండింగ్ అన్నట్టు.
ఎండింగ్ అంటే జాతర ఎన్ని రోజులు సాగుతుంది అసలు మొత్తం పూర్తిగా?
పూర్తిగా అంటే ఒక పది వారం రోజులు నడుస్తుంది. వారం రోజులలో మెయిన్ కళ్యాణం ఒకటి, గరుడ సేవ బండ్లు ఒకటి, రథోత్సవం ఒకటి, ఈ మూడు ఇంపార్టెంట్.
ఓకే ఓకే.
మిగతా యథావిధిగా కొనసాగుతూ ఉంటాయి.
సో రేపటి నుంచి ఎలాంటి కార్యక్రమాలు ఉన్నాయి?
ఖచ్చితంగా గుళ్ళో జరిగేవి జరుగుతాయి, చిన్న చిన్న కార్యక్రమాలు, హోమాలు చిన్నవి నడుస్తుంటాయి.
ఓకే.
ఇక మెయిన్ అయితే ఈ రథోత్సవమే ఎండింగ్. Thank you.
so విన్నారు కదా సర్పంచ్ చెప్పినటువంటి మాటల్లో. నిజంగా ఎవరైనా ఈ సంవత్సరం మిస్ అయితే నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా రండి, నేను లొకేషన్ ఇస్తాను డిస్క్రిప్షన్లో. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు రథోత్సవం పూర్తయిపోయింది. అభయాంజనేయ స్వామి టెంపుల్ నుంచి మళ్ళీ మన వరదరాజ స్వామి టెంపుల్కి వచ్చినాము. ఎంట్రన్స్లో చూడండి, గోపురం కూడా కనబడుతుంది కదా. ఇక్కడ స్వామివారికి మళ్ళీ కొన్ని పూజలు నిర్వహిస్తున్నారు. ఇక్కడ నుంచి స్వామివారిని తీసుకొని మళ్ళీ లోపలికి వెళ్ళిపోతారు. టెంపుల్ లోపలికి వెళ్ళిపోయి హెచ్చరికల కార్యక్రమం ఉంటుందంట. ఆ కార్యక్రమం ఏంటి అనేది చూద్దాము. నేను కూడా ఫస్ట్ టైం వింటున్నా, చాలా బాగుంటుందని చెప్పారు. సో హెచ్చరికల కార్యక్రమంలో కలుద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు రథోత్సవ కార్యక్రమం చూసినాం కదా, చాలా ఘనంగా జరిగింది కదా. స్వామి చెప్పండి, ఈ రథోత్సవ కార్యక్రమం ఇంత ఘనంగా చేసారు కదా, అసలు ఈ రథోత్సవ కార్యక్రమానికి గల ప్రాముఖ్యత ఏంటి, అసలు ఎందుకు చేస్తారు చెప్పండి ఒకసారి మాకు వివరించారా?
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీభూనీళా సమేత శ్రీ కంచి వరదరాజస్వామి వారి దేవస్థానం వరదరాజపురంలో ఈ రోజున అత్యంత వైభవంగా వందలాది మంది భక్తుల సమక్షంలోన ఈ రథోత్సవం జరిగింది. ముఖ్యంగా ఈ రథోత్సవం జరపడం వల్ల ముఖ్య ఉద్దేశం రథస్థం కేశవం దృష్ట్వా పునర్జన్మ నవిద్యతే అంటుంది. స్వామివారి కళ్యాణం చేసుకొని రథం మీద అధిరోహించి విచ్చేసినటువంటి వేలాది మంది భక్తులందరినీ కూడా అనుగ్రహించడానికి ఈ పాంచరాత్ర ఆగమ శాస్త్రంలో ఈ రథోత్సవ కార్యక్రమం కూడా ముఖ్యమైన ఘట్టం. ఈ రథోత్సవాన్ని ఎవరైతే భక్తులు సేవించుకుంటారో వారికి పునర్జన్మ అంటూ ఉంటుందని చెప్పేసి శాస్త్రంలో చెప్పడం జరిగింది. అత్యంత వైభవంగా కన్నుల పండుగగా వందలాది మంది భక్తుల సమక్షంలో ఈ రథోత్సవ కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించుకున్నాం. ఈ స్వామివారిని దర్శించుకున్నటువంటి భగవద్ బంధువులందరికీ కూడా అనేక అనేక మంగళాశాసనాలు, శుభాశీస్సులు అందజేస్తున్నాం. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. ధన్యవాదాలు పంతులు గారు. సో విన్నారు కదా మీరు. సో కంచిలో ఉన్నటువంటి ఏదైతే వరదరాజ స్వామి ఉన్నారో స్వయంగా మళ్ళీ వరదరాజ్పూర్ తెలంగాణలో మాత్రమే వెలిసిండు. సో చాలా బాగుంటుంది టెంపుల్ కూడా, చాలా అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరిపించారు, చాలా బాగుంటుంది. మొత్తం రాతితో నిర్మించినటువంటి కట్టడాలు ఉన్నాయి ఇక్కడ. మీరు ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి. ఇంకా నెక్స్ట్ కార్యక్రమాల్లో పాల్గొందాం. ఇంకా మనం చూస్తున్నాం కదా వరదరాజ స్వామిని ఏదైతే వ్రతము నుంచి తీసుకొని వస్తున్నారు చూడండి, పల్లకిలో తీసుకెళ్ళిపోతారు స్వామివారిని. ఇంకా ఇక్కడ చూడండి పల్లకిలో తీసుకెళ్తారు.
చూడండి. సో మనం తీసుకొచ్చినప్పుడేమో సేవ పైన తీసుకొచ్చినాం కదా స్వామివారిని, ఇప్పుడు పల్లెకిలో తీసుకెళ్ళిపోతున్నారు. ఇంకా ముందు చాలా బాగుండబోతుంది హెచ్చరికలు అనే కార్యక్రమము, మిస్ చేయకండి. వీడియో మాత్రం ఫార్వర్డ్ చేసి చూడకండి, పూర్తిగా చూడండి, చాలా బాగుంటది. వరదరాజ స్వామికి. సో వరదరాజ స్వామి వారిని లోపలికి తీసుకెళ్ళిపోతున్నారు ఇంకా చూడండి. సో టెంకాయ కొట్టేసి స్వామివారిని ఇంకా టెంపుల్లోకి తీసుకెళ్ళిపోతున్నాం ఇంకా చూడండి. ఫ్రెండ్స్ చూడండి, వరదరాజ స్వామి వారిని నీలాదేవిని కూడా ఆలయంలోకి తీసుకెళ్ళిపోతున్నాము. హెచ్చరికల కార్యక్రమం ఉంటుందట నెక్స్ట్, చాలా బాగుండబోతుంది చూడండి. అంత కోలాహలంగా జరుగుతుంది, చాలా బాగుంది కదా. చూడండి, అందరూ ఏంటంటే చాలా ఉత్సాహం వెయిట్ చేస్తున్నారు హెచ్చరికల కార్యక్రమానికి, ఫుల్గా వెయిట్ చేస్తున్నారు అందరూ. చూడండి ఇక్కడ అందరూ చాలా మంది భక్తులు వెయిట్ చేస్తున్నారు చూడండి. హెచ్చరిక కార్యక్రమం చాలా బాగుంటుంది అంటే చూద్దాము. ఈసారి ఫస్ట్ టైం నేను కూడా వింటున్నా ఆ మాట. ఫ్రెండ్స్ ప్రస్తుతానికి వరదరాజ స్వామి టెంపుల్ ఎంట్రన్స్ లో ఉన్నాము, మెయిన్ ఎంట్రన్స్ లో. చూడండి స్వామివారు వస్తున్నారు చూడండి లోపలికి. సో హెచ్చరికల కార్యక్రమం ఇక్కడే ప్రారంభం కాబోతుంది, ఓకేనా? చూడండి చాలా మంది భక్తులు కూడా దానికోసం వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి ఇగో, సో అందరు వెయిట్ చేస్తున్నారు. ఇగో చూడండి స్వామివారు వెయిట్ చేస్తున్నారు, ఇక్కడ హారతి ఇస్తారు స్వామివారికి. సో అందరం వచ్చేసినాం ఫ్రెండ్స్, స్వామివారి లోపలికి వచ్చేసారు. స్వామివారి హెచ్చరికల కార్యక్రమానికి ఎంతమంది వచ్చారో చూడండి, చాలా మంది వెయిట్ చేస్తున్నారు. సో స్వామివారు వెళ్ళిపోతున్నారు చూడండి లోపలికి. హెచ్చరికల కార్యక్రమం ఉంటుంది, స్వామివారి లోపలికి వెళ్ళిపోతున్నారు గర్భగుడిలోకి. చూడండి స్వామివారి లోపలికి తీసుకెళ్ళాము, ఇంకా గర్భగుడిలో ఉన్నాం ప్రస్తుతానికి. ఫ్రెండ్స్ చూశారు కదా వరదరాజ స్వామి యొక్క రథోత్సవ కార్యక్రమం ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా అనిపించింది, అంగరంగ వైభవంగా జరిగింది. ఇంకా రథోత్సవ కార్యక్రమం పూర్తి అయిపోయింది, స్వామివారిని లోపల తీసుకెళ్ళిపోతారు. ఇంకా తీసుకెళ్ళిపోయి మళ్ళీ యథావిధిగా పూజలు నిర్వహిస్తారు. తర్వాత దీని తర్వాత హెచ్చరిక కార్యక్రమం ఉంటుందంట, ఓకేనా?
ఎవరో కెమెరా తీసుకున్నారు, దయచేసి ఆ కెమెరా ఇక్కడ అప్పగించాల్సింది కోరుతున్నాం.
ఈ రథోత్సవ కార్యక్రమం చూసిన వాళ్ళు ఇంకా మిగతా వీడియోలు కూడా ఉంటాయి చూడండి, చాలా బాగుంటుంది.
మైకి దగ్గరికి రండి, గణేష్ దగ్గరికి కెమెరా ఇస్తారు హెచ్డి సోనీ కెమెరా.
వరదరాజ స్వామికి సంబంధించినటువంటి పూర్తి వీడియోలు మన యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది, చూడండి. లింక్స్ కూడా ఏ వీడియోకి ఆ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తా. సో ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నా, మరొక మంచి వీడియోతో మళ్ళీ వస్తా. అంతవరకు సెలవు, నమస్తే. మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.